ఇప్పుడు పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే నేను కర్రీ చేస్తున్నాను. Hi friends, welcome back to another mini vlog. So ఇంక ఇప్పుడైతే ఎగ్స్ వండుతున్నాను. ఒక పక్కేమో పాలైతే కాగపెడుతున్నాను. మాకెళ్ళి పాలైతే మంచి క్వాలిటీయే దొరుకుతాయి. ఇంకా మన ఇంట్లో గేదెలు ఉంటాయి ఎలా ఉంటాయో ఇంకా సేమ్ అలాంటి పాలే. ఓపిక ఉండి చక్కగా మనం వెన్న తీసేసుకొని నెయ్యి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా పాల మీద మీగడతో నేను నెయ్యి చేస్తూ ఉంటాను. కొంతమంది అంటారు పాల మీద మీగడతో చేసిన నెయ్యి అంత టేస్టీగా ఉండదు అనేసి, పెరుగు మీద మీగడతోనే చెయ్యాలి అనేసి. కానీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక పాల కేంద్రం ఉంటుంది. మేము ఎప్పుడు పాలు అక్కడే పోస్తూ ఉంటాము. ఒక మిషన్ ఉంటుంది అక్కడ, పచ్చి పాలల్లో ఉన్న వెన్నని సపరేట్ చేసేసిద్ది. ఇంకా ఎలాంటి కాగబెట్టడం అలాగే ఏం ప్రాసెస్ ఉండదండి. డైరెక్ట్ ఆ మిషన్లో వేస్తే మొత్తం వెన్నంతా ఒకవైపు వెళ్ళిపోయిద్ది, మామూలుగా పాలు అనేవి ఒకవైపుకి వెళ్ళిపోతాయి. సో ఇంకా వాళ్ళు అలా చేసిన వెంటనే ఇంకా వేరే వేరే ఊర్లలోకి పంపించేసి ఆ పాలను అమ్ముతూ ఉంటారు. అంటే సిటీస్లో పాలు అసలు దొరకవు కదా, ఇంకా ఎర్లీ మార్నింగే పంపిస్తారండి. కొన్ని కొన్ని సిటీస్లో ఓకే, కానీ కొన్ని కొన్ని సిటీస్లో అయితే అసలు క్వాలిటీ లేని పాలు అమ్ముతూ ఉంటారు. అవి ఇలాంటి పాలే. ఇంకా పాలల్లోనే మీగడ వాళ్ళు మొత్తం తీసేసిన తర్వాత ఏముంటుంది చెప్పండి. అందుకే చాలా మంది కేంద్రం దగ్గర నుంచి వచ్చే పాలను తీసుకో, ఎందుకంటే తీసుకున్నా ఇంకా నార్మల్గా ప్యాకెట్ పాలలాగే ఉంటాయి, దీనికి దానికి ఏం డిఫరెన్స్ ఉండదు కాబట్టి అక్కడ నుంచి తీసుకోరు. పాలు అనేవి ఏంటంటే కొంచెం మీగడ వచ్చి మంచిగా వెన్న పేరుకుంటే ఆ పాలు అనేవి మంచిగా ఉంటాయి.
సర్లే శైలక్క, ఇవన్నీ నీకెలా తెలుసు?
నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది ఆ పాలలోనేనండి. నాకు గేదెల గురించి చాలా బాగా తెలుసు. పాలు పిండడం కూడా వచ్చు నాకు. చిన్నప్పుడు మా అమ్మ నాతో చేపించలేదులే, కానీ మా అమ్మ చేస్తూ ఉంటే చూసి నేను నేర్చుకున్నాను. గడ్డి కోయడం కూడా వచ్చు, అలా అని నేను ఎప్పుడూ చేయలేదు. నిజంగా చెప్తున్నాను, మా అమ్మకి నేను ఎప్పుడూ ఒక్క హెల్ప్ కూడా చేసేదాన్ని కాదు. నేను చేస్తానన్నా మా అమ్మ వద్దని చెప్పేది. చాలా బాగా చూసుకునేది పనుల విషయంలో అయితే. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం నేనే చేసుకుంటున్నాను, రివర్స్ అయిపోయింది.